మొత్తానికి 5 రోజులు అయింది స్ప్రే చేసుకొని. ఎంత పడింది దాని ధర?
1600.
1600. మామూలుగా మీరు డెమో కొట్టినప్పుడు కూడా ఉన్నారు తోట దగ్గర, వాళ్ళది గంతా గమనించారు.
అవునా?
ఆ రోజు చూసిన దానికి ఈ రోజు మీరు ప్రొడక్ట్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత స్ప్రే చేసిన తర్వాత అక్కడ గమనించిన దానికి ఇక్కడ గమనించిన దానికి సేమ్ యాజ్ it is ఉందా రిజల్ట్? యాజ్ it is ఉందా?
యాక్సిజన్గా ఉంది ఉంది.
ఏమేం పని చేసింది బాగా?
పై ముడత కింద ముడత black thrips క్లీన్ పోతుంది, కాప్ సెట్టింగ్ అవుతుంది.
black thrips clean పోతుందా? ఓకే, మంచి కాప్ సెట్టింగ్ అవుతుంది కదా, ఉన్నది చెప్పండి.
ఉన్నదండి మాట్లాడేది.
ఇప్పుడు ఈ కాప్ సెట్టింగ్ వల్ల దీనిదేనా కొత్త కాపు ఈ 5 రోజుల్లో వచ్చినది?
కోపం కొత్త కాపు
ఈ లావకాయలు అంటే వద్దులే మళ్ళా మరంత అదే చిన్న కాపులలో దిగే దీనికే కదా.
లే చిన్నగా ఈడ చూడండి ఇక దీనికి ఇక చిన్న కాపు.
మంచి కాప్ సెట్ అవుతా ఉంది. పూత కూడా బాగా వస్తుందా?
పూత కూడా బాగానే వస్తుంది.
ఓకే, ఇంకొకటైనా నల్ల తామర కానీ ఎర్ర నల్లి ఇవన్నీ క్లీన్ అవుతున్నాయి కదా?
క్లీన్ అవుతున్నాయి. ఎర్రనల్లి పోతుంది, నల్ల తామర పోతుంది, కనపడటం లేదు నల్ల తామర కూడా.
ఓకే, కనపడట్లేదు కదా. ఇది చూడండి అండి, కొత్త పిందెలు కూడా దిగుతా ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో రకం ఏంటిది? ఇది డబ్బీ రకం కాబట్టి చాలా మందికి ఇక్కడ ఏదైతే ఉందో ఈ పూతల దగ్గర నల్లగా కనిపించేటివి పూత అతుక్కొనే ఉండే కాయ సెట్ అవుతుందండి.
డబ్బి
ఈ రకం వచ్చేసి దీని లక్షణమే ఆ విధంగా ఉంటది. అయితే ఈ 5 రోజుల్లో బాగా ప్రతి రైతన్న కొట్టడానికి మెయిన్గా దీన్ని దేని గురించి వాడాలంటారు చెప్పండి అన్న, మీరు చెప్పండి.
కాప్ సెట్టింగ్ కోసం వాడాలి. నల్ల తామర పోయిద్ది, కాప్ సెట్ అయ్యిద్ది.
ఇప్పుడు ఇవన్నీ కొత్త పిందెలేనండి. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో దగ్గర కన్నా కొంచెంగా ఇక్కడ చూడండి, ఇది లావుకుండదు కాబట్టి కాయ ఇట్లా పూత కరుచుకొనే పోతుంది అనమాట. దానికి నల్ల తామర పోతుంది, కాప్ సెట్టింగ్ అవుతుంది. ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని?
కమలదిన్న నాగరాజ్ అన్న అంగిట్లో తెచ్చుకున్నాం.
కమల్దిన నాగరాజన్న అంగట్లో తెచ్చుకున్నారు. ఓకే, షాప్ పేరు?
లక్ష్మీ శ్రీనివాస.
లక్ష్మీ శ్రీనివాస. అడ్రస్ చెప్పండి అన్న నాగరాజన్న ఒకసారి.
అడ్రస్ వచ్చేసి జైన్ టెంపుల్ దగ్గర.
జైన్ టెంపుల్ దగ్గర. ఇప్పుడు మీరు కూడా ఫీల్డ్లో ఉన్నారు కదా అన్న, ఏం గమనించారు దీన్ని?
ఏం గమనించామంటే బాగా ఇది బ్లాక్ త్రిప్స్ పోతున్నది, ప్లస్ సెరనల్ పోతున్నది, ప్లస్ ఇక పూత వస్తున్నది, పూత బాగా వస్తున్నది,
ఓకే ఓకే, మంచి పూత వస్తుంది. పూతలు చూపించండి ఒకసారి. అవి పూతలు కూడా బాగా వస్తున్నాయి కదా.
పూతలు బాగా వస్తుంది,
పూత వస్తున్నాయి బాగా
మీరు అది ముచ్చొద్దండి, పూత చూపించండి, దగ్గరకు చూపించండి అన్నది. ఓకే, పూతలు కూడా చాలా నీట్గా ఉన్నాయి.
పూత వస్తున్నది, వచ్చిన పూత కాయగా మారుతున్నది.
నీట్గా వస్తుంది.
నల్ల తామర ఏమన్నా?
నల్ల తామర కూడా కంట్రోల్ అయింది,
నల్ల తామర కంట్రోల్ అయింది,
నల్ల తామర కూడా కంట్రోల్ అయింది.
అసలు ఏం లేవు.
కంట్రోల్ అయింది.
అదే నేను దాన్నే చూపించండి అనేది.
నల్ల తామర అసలు ఏం ఒకటి ఉన్నాయి అంతే, మొత్తం కలిపి ఒక రెండు కామన్.
ఏమీ లేదు, 1 2 ఉంటే కామన్ లేనా, 1 2 ఉంటే కామన్.
ఇంకా అవి
మంచి కాపు దిగుతుంది కదన్నా,
కాప్ సెట్టింగ్ బాగుతున్నది,
కాపు
ప్రతి రైతుకు చెప్పొచ్చా నాగరాజ్ అన్న? ఇప్పుడు మీరు ఫీల్డ్ చూశారు, ఇంత కాపు సెట్ అవుతుందని చెప్తున్నారు, చెప్పొచ్చా?
చెప్పొచ్చు, ఇంకా ధైర్యంగా చెప్పొచ్చు కదా. దానికి నిదర్శనమై ఉండదు ఇడుగా.
దానికి నిదర్శనం ఇట్లా కాపు సెట్ అవుతుంది అంటారు.
ఇంకా చూడు, ఇంకా ప్లస్ పూత ఫుల్ వస్తున్నది, పూత అసలు
ఓకే, డీలర్ ఇప్పుడు
ఏ షర్ట్ అయినా చూసుకోండి, ఇంకా
భయంకరంగా వస్తుంది పూత నీకే.
పూత కూడా బాగా వస్తుంది,
ఆ షర్ట్ కూడా చూడండి.
మళ్ళీ ఆ చెట్టు చూసుకోండి, ఇంకా పూత బాగుతున్నది.
మంచి కాపు సెట్ అవుతా ఉంది. అంటే అదొక మొక్కనే కాదులేండి, అన్ని మొక్కలకు కూడా ఇదే విధంగా చూడండి ఒకసారి.
ఇంకా ఇదిగోండి చిన్న చిన్న ఇంకా ఇప్పుడు వచ్చింట.
ఈ కాపులు కూడా దిగుతూ ఉన్నాయి. ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా నా భాషన?
చెప్పొచ్చనా?
ఇప్పుడు ఆయన డీలర్ చెప్పాడు, ఓకే, మీరు ఇప్పుడు రైతులు కాబట్టి సాటి రైతుగా చెప్పొచ్చు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
చెప్పొచ్చనా?
ఇంకా
ఎటువంటి ఇబ్బంది లేకున్నట్లు కొట్టుకోవచ్చు.
ఎంత అన్నారు దాని ధర?
1600నా.
1600. ఓకేనా? దాన్ని ఒకటే కొట్టారు అంటే కాంబినేషన్ ఏమన్నా వేసుకున్నారా?
దాంట్లో పోలీస్ వేసుకున్నాము,
పోలీస్ వేసుకున్నారు. ఓకే, మంచిదే. పోలీస్ వేసుకుంటే ఎన్ని గ్రాములు వేసుకున్నారు? 40 గ్రాముల, 100 గ్రాముల?
100 గ్రాములు వేసుకున్నాము.
100 గ్రాములు వేసుకున్నారు. ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా అయితే.
చెప్పొచ్చనా?
ఓకే, thank you అన్న.
ఓకే.